ఈరోజు వచ్చేసి front part same back part లెక్కనే మార్కింగ్ చేసుకోవాలి. లైనింగ్ మీద పెట్టి సేమ్ ఎట్లుందో అట్లనే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ తోటి మనం కొలుచుకోవాలి. నెక్ ఎంత ఉంది, ఫ్రంట్ నెక్ ఇది సిక్స్ ఉంది. సిక్స్కి మనం సేప్ పట్టి కోసం ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్న నేను. మనం ఖర్చుకు వదిలేయాలి కదా, కొంచెం ఖర్చుకు వదిలేయాలి, పైగా డాట్స్ కూడా వదిలేయాలి. లూజ్ నడుము దగ్గరకు వచ్చేసి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. సేమ్ లైనింగ్ మెజర్మెంట్ బ్లౌజుని బట్టే మనం మార్కింగ్ చేసుకోవాలి. మన బ్యాక్ పార్ట్కి అంత మెజర్మెంట్ అవసరం లేదు, కానీ ఫ్రంట్ పార్ట్కి మాత్రం మెజర్మెంట్ ప్రతి దగ్గర మెజర్మెంటే చూసుకోవాలి మనం. మెజర్మెంట్ బ్లౌజుని బట్టే ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సంక లోతు తీసుకోవాలి, ముడతలు రాకుండా ఉంటాయి సంకలో. నెక్ చూసుకోవాలి రౌండ్ చేసుకొని. ఎవరికైనా ఇప్పుడు ఫస్ట్ నేర్చుకున్న వాళ్ళకి రౌండే పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత నేర్చుకున్న తర్వాత మనం ముందర వి షేప్ అయినా యూ షేప్ అయినా వేసుకోవచ్చు. చాలామంది చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు. లైక్ కూడా కొడితే నాకు కూడా కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇది డాట్స్కి త్రీ తీసుకోవాలి, మెజర్మెంట్ బట్టి తీసుకోవాలి డాట్స్కి. పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ కొంచెం ఎక్కువనే చేసుకోవాలి, తక్కువ అయితే చేసుకోవద్దు. ఖర్చు కొదిలి మనం కట్ చేసుకోవాలి. నీకు అన్ని ఖర్చు వదులుకొని నేను కట్ చేసుకుంటున్నా. కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం కట్ అయినా బ్లౌజ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ నైన్ లైనింగ్ కట్ అయిపోతే ఇబ్బంది అవుతుంది కదా. ఖర్చు కట్ చేసుకోవాలి డాట్స్ కదా. మనం ఎక్కడెక్కడ డాట్స్ పెట్టుకుంటామో అక్కడ ఖర్చు అనేది కట్ చేసుకోవాలి ఫస్ట్.